నాకు నాకు ఒక్కటే నేను మీకు అండగా ఉండే వ్యక్తిని నేను రాష్ట్ర మీరు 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 చూడండి మీరు నాకు గుప్పిడంత గుండె బలం ఇస్తే నాకు నేను హిమాలయ పర్వతాలన్నంత బలంతో తేజస్సుతో మన కూటమికే అండగ విజయానికే మేమందరం అండగా పనిచేశాం మీరు ఇచ్చిన స్ఫూర్తి మీరు యువత ప్రతిసారి నలిగిపోతా ఉన్నారు మనం వెళ్తా అన్న మాకు ఉద్యోగాలు లేవు ఐటీ పరిశ్రమలు తీసుకురా అన్న మాకు పరిశ్రమలు తీసుకురా ఇందాకెళ్తే దారు పొడుగునా మాకు నీళ్ళు రావట్లేదు పక్కనే కేంద్రం మనకి గ్రాండ్ పథకంతో వచ్చే నీటి పథకాలు ఉన్నా కానీ పక్కనే యాభై అడుగులు కూడా లేని పక్కనే ఉన్న గ్రామానికి నీళ్లు రావట్లా వీటి వెనక కావాల్సింది అధికార యంత్రాంగాన్ని కొంచెం ప్రేమగా మాట్లాడి బాధ్యతగా మాట్లాడి గౌరవంగా మాట్లాడే పనిచేసే నాయకత్వంగా నేను అధికారులకి మన నాయకులందరికీ కూడా చెప్పాను నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని ప్రభుత్వ ఉద్యోగులకి మేము గౌరవిస్తాం నాయకులందరికీ చెప్పాను మీరు ఎమ్మెల్యేలుగా గెలిచి అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శిస్తే మటుకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అధికారులకి చాలా చాలా గౌరవం ఇవ్వండి ఒకవేళ తప్పేదైనా ఉంటే అది మాట్లాడే విధానం వేరు ఉంటుంది కానీ మీరు గత ప్రభుత్వం నాయకుల్లాగా దౌర్జన్యపూరితంగా బెదిరిస్తే పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చాలా రివ్యూ మీటింగ్లు చాలాసార్లు చెప్పాను నేను ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్దు అంటారు నేను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మీకు నీటికి రావాలి అంటే చొక్కా పట్టుకొనో బూతులు తిడితే ఎవరు మాట్లాడతారు మాట్లాడాలి వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి వారి కష్టాలను కూడా అర్థం చేసుకునే మాట్లాడాలి అందుకని నేను ప్రప్రథమంగా మీకు ఇచ్చిన హామీలు తాగునీరు సాగునీరు విద్య విద్య వైద్యం ఉపాధి అవకాశాలు ముఖ్యంగా తాగునీరుకు సంబంధించి కేంద్ర జల్ జీవన్ మిషన్